హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ డబ్బు తెచ్చిన కష్టం. నీలగిరి అనే ఊర్లో పరందామయ్య అని ఒక వ్యాపారస్తుడున్నాడు. చాలా మంచివాడు, తెలివైనవాడు కూడా. పరందామయ్యను అతని దగ్గర పనిచేసే బంగారయ్య వచ్చి కలిశాడు.
అయ్యా, నా భార్య తిడతంది. ఏదో ఒక పని చేసి మీలాగా డబ్బు సంపాదించమని ప్రతిరోజు గొడవ పడుతుందయ్యా. డబ్బుంటేనే సుఖం అనుకుంటుంది మీ ఆవిడ. త్వరలోనే తెలుసుకుంటుందిలే, నువ్వేమీ బాధపడకు
అని చెప్పి అతన్ని పంపించేసి పరందామయ్య తీరిగ్గా కూర్చుని ఏవో లెక్కలు చూసుకుంటూ ఉన్నాడు. పరందామయ్య భార్య సుకన్య అక్కడికి వచ్చి, ఏవండి, ఎంత పెద్ద ఇల్లు కట్టారు, బోలెడంత ఆస్తి ఉంది, కాని మనకి పిల్లలెందుకు కలగడం లేదు? ఏం పాపం చేశాం? ఊళ్ళో వాళ్ళందరూ ఏదో దోషం ఉండుంటది అంటున్నారు. మీరేదైనా తప్పుగాని ఎవరికైనా అన్యాయం గాని చేశారా అని అడుగుతుంది సుకన్య పరందామయ్యను. కాని అతను ఏమీ మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. నేను అడుగుతున్నాను, మీరేమీ మాట్లాడడం లేదు. ఏవండి, మిమ్మల్నే వినిపిస్తుందా
అబ్బా, నాకన్నీ వినిపిస్తున్నాయి, నువ్వు పెద్దగా అరవకు. ఇప్పుడు నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడదాం
అని అంటాడు. తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. తర్వాత మాట్లాడ్డానికి నేనేమి మీ దగ్గర జీతానికి పనిచేయట్లేదు, మీతో కలిసి వ్యాపారము చేయట్లేదు.
తెలుసులే, నువ్వు నాతో కలిసి జీవితం పంచుకున్నావు, జీవితాంతం నాతోనే ఉంటావు, నా జీవిత భాగస్వామివి.
మరి అన్నీ తెలిస్తే నాతో ఎందుకు ముభావంగా ఉంటున్నారు? నాకెందుకు సమయాన్ని కేటాయించడం లేదు?
రాత్రేమైనా పీడకలొచ్చిందా? పొద్దున్నే ఇట్టా పట్టి విడుస్తున్నావు.
అంతేలే, పెళ్లి జరిగి ఏడేళ్లయింది కదా. నేను మీకు మొహం ఒత్తేశాను కాబట్టి మీకు పీడలాగా కనిపిస్తున్నాను. మీ మగాళ్ల బుద్ధే అంతా. కళ్ల ముందున్న పెళ్ళం నచ్చదు గాని కంటికి కనిపించిన ప్రతి ఆడదాన్ని ఆవురావురమని చూస్తారు.
అసలు మీ ఆడాళ్ళు ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడికి తీసుకెళ్తారో ఎవ్వడికీ అర్థం కాదు. నీకు పిల్లలు పుట్టలేదని నిన్నెవరో ఏదో అన్నారు. వాళ్ళనేమీ అనలేక నువ్వు నా మీద నోరు బారేసుకుంటున్నావు. నీకేమైనా న్యాయంగా ఉందా ఇది చెప్పు.
మాట మార్చకండి మీరు. ఇప్పుడు సమస్య పిల్లలు పుట్టలేదని కాదు, నాకు సమయం ఇవ్వడం లేదు అని. ఇంతలో అక్కడికి వాళ్ళింట్లో పనిచేసే జానకి వచ్చి ఇలా అంటుంది. ఆ అమ్మగారు, ఇంట్లో పని అయిపోయింది, నేను వెళ్తాను, మా ఆయన నా కోసం ఎదురు చూస్తా ఉంటాడు.
ఎదురు చూడ్డానికి అతనేమైనా చిన్నపిల్లాడా? నువ్వెళ్ళి పాలు పట్టించాలా? అదేంటో అమ్మగారు, అయ్యగారి మీద కోపం నా మీద చూపిస్తారు. మరేంటే, నీకు ముందే చెప్పాను కదా, ఈరోజు అయ్యగారు ఇంట్లోనే ఉంటారు, మధ్యాహ్నం భోజనానికి ఏదైనా ప్రత్యేకంగా చెయ్యాలని. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే వంటలో నాకు సహాయం ఎవరు చేస్తారు? ఓహో, అదే మీ బాధ. మా ఆయనకి కొంచెం చద్దన్నం పెట్టి వచ్చేత్త అమ్మగారు, నేను దగ్గర లేకపోతే ఆయన అన్నం తిండు అంటూ జానకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దాని చేత్తో పెట్టకపోతే దాని మొగుడు అన్నం కూడా తిండంట. కాని మనం వారంలో ఎన్నిసార్లు కలిసి భోజనం చేస్తున్నాం చెప్పండి?
చూడు సుకన్య, వాడు మన పాలేరు. వాడికున్న పని మన పొలం చూసుకోవడం ఒక్కటే. ఉదయం ఓసారి సాయంత్రం ఓసారి పొలానికెళ్ళి నీళ్లు గట్టొచ్చేస్తాడు కాబట్టి వాడింట్లోనే ఉంటాడు. కాని నా పరిస్థితి అట్టగాదు. పొలం గురించి ఆలోచించాలి, బట్టల వ్యాపారం చూసుకోవాలి, వడ్డీ వ్యాపారం చూసుకోవాలి, కొన్ని మొండి బకాయిలుంటాయి, వాళ్ళ చుట్టూ ఒకటికి పదిసార్లు తిరగాలి. లేకపోతే ఆ డబ్బులు వసూలు చేయడం కష్టం. అందువల్ల నేను నీతో ఎక్కువగా కలిసి ఉండలేకపోతున్నాను. అంతేగాని నీ మీద ప్రేమ లేక కాదు, వేరే ఎవరినో ఇష్టపడి కాదు.
డబ్బు సంపాదించేది సుఖంగా ఉండడానికి. ఆ సుఖం లేకపోతే డబ్బుండి ఏం లాభం చెప్పండి?
ఇప్పుడు మన దగ్గర డబ్బుంది కాబట్టి నువ్వట్టా మాట్లాడుతున్నావు. అదే డబ్బు లేదనుకో, నువ్వేం సంపాదించావు? కట్టుకోవడానికి మంచి చీర లేదు, పెట్టుకోవడానికో బంగారు నగా లేదు అని గొడవ పడతావు.
నాకవేమొద్దు, మీరు నాతో ఉండండి చాలు. ఆ బంగారం చూసి నేర్చుకోండి. పొలానికెళ్ళి ఇంటికి వస్తాడు, రోజంతా పెళ్ళంతోనే గడుపుతాడు. వాళ్ళెంత ఆనందంగా ఉన్నారో చూడండి అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. మరోపక్క జానకి ఆమె భర్త బంగారయ్య వాళ్ళుండేది పరంధామయ్య ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో ఒక చిన్న గుడిసెలో. జానకి గుడిసెలోకొచ్చింది. ఆమెను చూసి బంగారయ్య ఇలా అన్నాడు.
ఏమే ఆలస్యమైందేంటి రోజు?
ఆ అయ్యగారు బంగారం వజ్రాల వ్యాపారం చేయడానికి వెళ్ళాలి, ఆలస్యం అయిపోయింది నా వల్ల.
అంత కోపం ఎందుకే? నేనేమన్నానని ఇప్పుడు?
నువ్వు నన్ను ఏమీ అనలేదు గాని నేను చెప్పింది నువ్వు పట్టించుకోవట్లేదు. అదే నా బాధ అంతా. ఇన్ని రోజుల నుంచి చెబుతున్నాను, బయట ఇంకా ఏదైనా పని చూసుకో, ఇక్కడ పాలేరుగా నువ్వు సేత్తే వచ్చే డబ్బులు మనకు సరిపోవట్లేదు, కట్టుకోవడానికి మంచి చీర లేదు, పెట్టుకోవడానికి ఒక నగ లేదు, రేపు పిల్లలు పుడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కోసమైనా కొంచెం డబ్బు దాచాలన్న ఆలోచన లేకుండా పోయింది నీకు. పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి పొలంలోకి వెళ్ళొచ్చి ఇంట్లో కూర్చోపోతే వేరే పనేదైనా చూసుకోవచ్చు కదా, నలుగు డబ్బులు సంపాదించవచ్చు కదా.
సంపాదించాలని నాకు కూడా ఉందే, కానీ ఏం చేయను, నేనా చదువుకున్నోని కాదు. బయటికి వెళ్ళగానే ఉద్యోగాలు నా కోసం సిద్ధంగా ఉంటాయా చెప్పు. అయినా నా ప్రయత్నం నేను చేస్తానే ఉన్నాను, ఎక్కడా ఏమీ దొరకటం లేదే.
ఊళ్ళో ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ పనులు దొరుకుతాయి, నీకు తప్ప.
అస్తమానం ఇంట్లో నా ఎదురుగా కూసోపోతే అట్ట బయటికెళ్ళి నాలుగు చోట్ల తిరిగితే ఏదో ఒకటి పని దొరుకుద్ది కదా. జీవితాంతం ఈ చిన్న గుడిసెలో ఉంటామా చెప్పు
సర్లే, ఎల్లేదైనా పని ఎత్తుక్కుంటానులే
అని బంగారయ్య వెళ్ళబోతుంటే అతన్ని ఆపి, కోపానికేం తక్కువ లేదు, తిండి మానేసి పనెత్తుకోమనలేదు, తినేసెళ్ళు అని పిలుస్తుంది జానకి. ఇదంతా గుడిసె బయట నిలబడి ఉన్న సుకన్య పరంధామయ్య వింటారు.
చూసావా సుకన్య, మనకి అన్నీ ఉన్నాయి, కానీ కలిసుండడానికి సమయం లేదు. ఎప్పుడో ఏదో కాస్త కలిసుండే సమయం వచ్చినా దాన్ని కూడా నువ్వు గొడవలతో సరిపెట్టేస్తున్నావు. వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి బోల్డంత సమయం ఉంది, కానీ డబ్బు లేదు. ఆ బాధతో ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. సమస్యలనేవి ఎప్పుడూ ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అంటారు. వారి సమస్యలు వాళ్ళవి, మన సమస్యలు మనవి. ఇంకెప్పుడూ ఇంకోరితో పోల్చుకుని నీ మనసుని కష్టపెట్టుకోకు.
ఇలాంటి మాటలు చెప్పడానికి వినడానికి బానే ఉంటాయి. వాడి పెళ్ళాం గయ్యాలి కాబట్టి పాపం వాడిని రాచి రంపాన పెడుతుంది. మీరు కూడా వాడిలాగే ఎప్పుడూ నా ముందే ఉంటే నేను ఒక్క మాట కూడా అనను మిమ్మల్ని. మీరింట్లో ఉండట్లేదనే బాధే కదా నాకు. సుకన్య అలా అనడంతో పరంధామయ్య నవ్వుకుంటూ మౌనంగా ఉండిపోయాడు. రెండో రోజు ఉదయాన్నే పరంధామయ్య సుకన్య జానకిని పిలిచి, నీ భర్త బంగారయ్యని ఒకసారి పిలువని చెబుతారు. జానకి బంగారయ్య కలిసొస్తారు.
చూడు బంగారయ్య, నువ్వు మా దగ్గర నమ్మకంగా చాలా ఏళ్ల నుంచి పనిచేస్తున్నావు. నువ్వు కూడా జీవితంలో ఎదగాలిగా. అందుకే నీకు నేను లక్ష రూపాయల డబ్బులు ఇస్తాను. అవి తీసుకొని ఏదైనా వ్యాపారం పెట్టుకో.
పరంధామయ్య అలా అనగానే బంగారయ్య జానకి ఇద్దరూ ఆశ్చర్యపడి చూస్తారు. సుకన్య లక్ష రూపాయల డబ్బులు తన చేత్తో జానకికి ఇచ్చింది. వాళ్ళు ఆనందంగా ఆ డబ్బు తీసుకుని తన గుడిసెలోకి వెళ్లి డబ్బుని జాగ్రత్తగా ఒక చోట దాచిపెట్టారు.
అయ్యగారు చెప్పినట్టు ఈ డబ్బుతో నేనేదైనా వ్యాపారం పెడతాను. తొందరలోనే నేను కూడా బాగా డబ్బు సంపాదిస్తాను. ఓ పెద్ద బంగళా కడతాను. నీకోసం బోల్డన్ని చీరలు కొంటాను. నువ్వు పెట్టుకోవడానికి కావాల్సిన నగలన్నీ కొంటానులే
అంటాడు బంగారయ్య. జానకి దానికి ఎంతో సంతోషిస్తుంది. ఇక పరంధామయ్య తన పనులు తన కింద పనిచేసే వాళ్లకప్పచెప్పి తను ఎక్కువగా ఇంట్లోనే ఉండడం మొదలుపెట్టాడు. సుకన్య చాలా సంతోషించింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు బంగారయ్య బాగా పొద్దుపోయాక ఇంటికి తిరిగొచ్చాడు. ఎందుకెంత ఆలస్యమయ్యింది?
కొత్తగా చేపట్టిన వ్యాపారంగా బాగా వృద్ధిలోకి రావాలంటే బాగా కష్టపడాలి. ఆలస్యం అవుద్ది.
ఈ మధ్య నీలో చాలా మార్పే వచ్చింది. నా గురించి అసలు పట్టించుకోవట్లేదు.
అదేంటే, నేను చేస్తుంది నీ సుఖం కోసం, నీ సంతోషం కోసమేగా.
నా సుఖం కోసం అంటున్నావు గాని నాతో మాత్రం ఉండట్లేదు. పగలంతా వ్యాపార భయం, రాత్రి ఇంటికొచ్చిన తర్వాత ఇంట్లో మిగిలున్న డబ్బులు ఎవడెత్తుకుపోతాడో అన్న భయం. ఆ భయాలతోనే కాపురాలు చేస్తున్నాం మనం.
బాధ్యతలు ఎక్కువైనప్పుడు సమయం తక్కువ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేది. దానికి నేనేమీ మినహాయింపు కాదు.
ఏదేమైనా సరే నీకు నాకంటే ఏది ముఖ్యం కాకూడదు. నా తర్వాత ఏదైనాను. నన్ను పట్టించుకునేంత సమయం నీకు లేనప్పుడు ఈ వ్యాపారం వద్దు, ఆ డబ్బు వద్దు, అన్నీ మానేసి ఎప్పట్లాగానే పాలేరుగా ఉండు. నాకు ఏ సమస్య లేదు అంటుంది జానకి కోపంగా. బయట నుంచి వాళ్ళ మాటలు సుకన్య పరంధామయ్య వింటారు. ఆ రాత్రి తెల్లవారింది. ఉదయాన్నే జానకి బంగారయ్య పరంధామయ్య సుకన్యల దగ్గరికి వచ్చారు.
అయ్యా, మేం బాగుపడాలని మీరు మాకు డబ్బులిచ్చి సాయం చేశారు గాని ఆ డబ్బు ఇప్పుడు మా మధ్య చిచ్చు పెడుతుందయ్యా.
అవునయ్య గారు, ఆ డబ్బు మా ఆయన చేతికిచ్చిన దగ్గర నుండి ఆయన కంటి మీద కునికే లేదయ్యా. నన్ను పట్టించుకునే తీరు కూడా లేదు. డబ్బు వచ్చిన దగ్గర నుంచి ఇద్దరం కలిసి సరదాగా గడిపిన క్షణాలు లేవు. మా సమస్యకి మీరే ఏదో ఒక దారి చూపించండి అయ్యా అని అంటుంది జానకి అమాయకంగా.
నిజానికి నేను కూడా ఇటువంటి సమస్యలోనే ఉన్నాను. ఈ సమస్యకి పరిష్కారం నాకు తెలీదు. ఏం సుకన్య, నీకేమైనా తెలుసా ఈ సమస్యకి పరిష్కారం?
అని అంటాడు పరంధామయ్య తన భార్య వైపు నవ్వుతూ చూసి. సుకన్య కొద్దిసేపు ఆలోచించి ఇలా అంటుంది. జానకి, ఒకప్పుడు నీ భర్త ఏ పని లేకుండా ఇంట్లోనే ఉన్నాడని అతనితో గొడవపడ్డావు. ఇప్పుడు ఇంట్లో ఉండడం లేదని గొడవ పడుతున్నావు. భర్తలు వాళ్ళ సుఖాలు చూసుకోకుండా కష్టపడేది భార్య బిడ్డల సుఖం కోసం. వాళ్ళని అర్థం చేసుకుని దొరికిన సమయంలో వాళ్ళతో సంతోషంగా గడపాలే గాని ఇలా గొడవలతో సమయం వృధా చేయకూడదు. అన్నీ సర్దుకుంటాయి, వెళ్ళు అని వాళ్ళకి సర్ది చెప్పి పంపించేస్తుంది. జానకి బంగారయ్య వెళ్ళిపోతారు.
పర్వాలేదే, బాగానే చెప్పావు.
మీ వెటకారం ఇక చాలా ఆపండి. మీరు వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చారో నాకు తెలుసు. నిజానికి ఇప్పుడు నేను వాళ్ళకి చెప్పిన మాట మీరు నాకెప్పుడో చెప్పొచ్చు, కానీ మీరు చెప్తే నేను పట్టించుకోను. వాళ్ళని చూసి నాకు నేనుగా అర్థం చేసుకోవాలని మీరు ఈ పని చేశారు కదా.
అయితే మీకు విషయం అర్థమైందనమాట.
బాగా అర్థమైంది. భర్త రాజైతే భార్య రాణిలా ఉంటుంది. అదే భర్త సేవకుడైతే భార్య దాసిలా ఉండాల్సి వస్తుంది. పరంధామయ్య తన భార్యకి బుద్ధి చెప్పడమే కాదు, తన దగ్గర పనిచేసే బంగారయ్య జీవితాన్ని కూడా బాగుచేశాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలంటే ఇదే మరి. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.